ఒక రకమైన భయం ఎందుకంటే ఎప్పుడు కూడా నేను మా అన్న వెనకాల ఆయన నీడలో ఆయన వెనకాలగా నడిచిన వ్యక్తిని పది సంవత్సరాలుగా పరిచయము పరిచయం ఎలా జరిగింది కూడా చెప్తాను అన్న యొక్క దట్టి ఆయన చేసే డిబేట్స్ చాలా ఇష్టం నాకు మా పిలుపు డిఫరెంట్ అది ఎక్కువ మందికి నచ్చదు ఎందుకు వాళ్ళతో మీ అంటారు కానీ వాక్యం ప్రకారం ఏంటంటే ఫిలిప్ పత్రిక మొదటి అధ్యాయంలోని పదిహేడో వర్షం ప్రకారము వీఆర్ టు డిఫెండ్ వీఆర్ టు ప్రీచ్ అట్ ద సేమ్ టైమ్ విఆర్ టు డిఫెండ్ అలాగే దేవుని జ్ఞానమునకు వ్యతిరేకమైన జ్ఞానమును చెరపట్టి తుత్తునిగా చేసి క్రీస్తు చెంత తప్పగించే వరకు మేము విశ్రమించమని చెప్పి తీర్మానించుకొని ఈ మార్గంలో బయలుదేరాము పది సంవత్సరాలుగా పరిచయంలో రెండో సంవత్సరం అర్ధరాత్రి పదకొండింటికి ఫోన్ చేశాడు నవీను అని మనస్ఫూర్తిగా ఎవరు పిలవరు అట్లా నవీన్ అని ఆపుతారు కానీ నవీను అని పూర్తిగా పిలుచుకుంటారు ప్రేమతో అన్న చెప్పు అన్న ఏం చేస్తున్నావు అంటే అప్పుడు ఒక బుక్ విడుదలైంది ఆ బుక్ గురించి ఆలోచిస్తున్నా బైబుల్కి వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా తెలుగు రాష్ట్రాలు విడుదలైన బుక్ అది ఒక వీధుల్లో అలగా పనులు చేసుకునేవాడు రాసిన గ్రంథం అది మాకేంటంటే మేము ఆ పొలిటికల్ ఫీల్డ్లో పాలిటిక్స్ ఫీల్డ్లో ఉంటూ అకాడమికల్గా బుక్ స్టడీ చేసేవాళ్ళము ఆ బుక్ చూసి నాకు చాలా బాధ అనిపించింది నోటికి వచ్చింది రాసిపడేశారు నేను చూస్తూ ఏడుస్తూ నేను మా ప్రవీణన కోసం ప్రార్థిస్తున్నాను ఆయన అప్పటికి ఇస్లాం పాలిటిక్స్లో ఆరి నేను ప్రార్థిస్తున్నాను దేవా మా అన్న మనసు మార్చి కొద్దిగా ఇటువైపు దృష్టి పెట్టించా నేను ప్రార్థిస్తున్నా ఆ టైంలో ఆయన ఫోన్ చేసి సిద్ధపడు అన్నాడు దేనికి అన్న ఒక వ్యతిరేకమైన భావజలము దేవుని భావజలముకు వ్యతిరేకమైన భావజలం పైకి మనం పోతున్నాం అన్నాడు ఏమైపోతామో తెలియదు ఇంట్లో చెప్పు ప్రార్థించు నాకు ఉదయం అని చెప్పు ఏ సంగతి అన్నాడు నువ్వేమనుకుంటున్నావు అన్నా అన్న నువ్వే చేయాలి యుద్ధం అన్నాడు అన్న నేను నీ కోసం ప్రార్థిస్తున్నా అన్న సరే నువ్వు నా కోసం ప్రార్థిస్తున్నావు నేను నీ కోసం ప్రార్థిస్తున్నా ఇద్దరం కలిసి నడు అన్నాడు సరే అన్నాను అజయుడు ఈనాటికి ఒక్క దాంట్లో కూడా ఓటం మెరిగని విజయధీరుడు ఆయన ఈనాటికి ఆయన మాట్లాడితే ఒక యుద్ధం అక్కడ ఆయన చిరునవ్వు ఎంత సమాధానంగా జీవం ఇస్తుందో ఆయన మాట్లాడితే చిరునవ్వుతోనే మాట్లాడతారు కానీ అది ఒక యుద్ధం అక్కడ ఎదుటివాడు తుత్తు నీళ్ళుగా చెరపట్టబడతాడు అది ఆయనకున్న తలాంతు మేము చేసే పరిచర్యలో చాలా లో లైఫ్ మెయింటైన్ చేస్తాం నేనైతే చాలా లో లైఫ్ రక్షణలో కూడా ఎట్లా వచ్చానంటే నాలుగింటికి ఫోన్ చేశాడు ఎక్కడున్నావు అన్నాడు ఇప్పుడే నీ తరలేచ రక్షణకు వచ్చా అన్నాడు దేనికన్నా ఒక డిబేట్ ఉంది ఒక వక్త వస్తా అని చెప్పి రాలేదు నువ్వు అన్నాడు నాకేం తెలుసు అన్న ఎందుకంటే నేను తెలుగు సరిగా మాట్లాడలేను ఇంగ్లీషు అంతంతగా మాట్లాడతాను నేను అంతా ముస్లింల మధ్య నేను నాకు హైదరాబాద్ హిందీ తప్పితే తెలుగు అనర్గలంగా స్పష్టంగా మాట్లాడటం రాదు నాకు నువ్వు నేను ఉన్నా కదా అన్నాడు ఆయన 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 మీద ఒక గుడ్డి నమ్మకం వెళ్ళిపోతాం పిలిస్తే ఎందుకంటే మా సహవాసంలో ఆయన నా అన్నగా అని చెప్పాలా లేకపోతే నా మెంటర్గా చెప్పాలా లేకపోతే తండ్రి తర్వాత నా ఆత్మీయ తండ్రి తర్వాత ఆయన అని చెప్పాలా ఏ విధంగా మా బంధాన్ని కలుపుకొని ఈ నెల రోజుల నుంచి ఆలోచిస్తున్నాను నేను ఎలా రిలేట్ చేసుకోవాలి నేను ఈ వ్యక్తిత్వని అంటే ఈ పది సంవత్సరాలు ఆయనే లోకంగా బతిన నేను నాకు వేరే స్నేహితులు అంటే ఎక్కువ లేరు నేను తలదించుకుని వెళ్ళిపోతా ఉంటాను నన్ను పలకరిస్తేనే నేను పలుకుతాను అది నన్ను పొగర్ అనుకుంటారు ఏమని అనుకోని కాకపోతే నాకు నాకు ఇష్టం ఉండదు నేను పలకరిస్తే పలకరిస్తే నా దారి నేను వెళ్ళిపోతాను సో రక్షణ టీవీకి వెళ్ళగానే ఎవరో రాలేదు ఆ కూర్చో అన్నాడు బెనర్ ఆయన తెలియదు నేను ఎవరో సో నేను చెప్పుకుంటే బెనహర్ అని చెప్పేసి కూర్చోబెట్టాడు నాకు తెలుగు చాలా రఫ్గా ఉంటుంది చాలా రఫ్గా ఉంటుంది నేను ఒకసారి మాట్లాడటం స్టార్ట్ చేస్తే నాది ఒకటే ఆలోచన ఇసుకు ఠోక్నాజ్ ఖతం ఇసుకు ఠోక్నా ఖతం నెక్స్ట్ ఛాన్స్ దేనేకసినాయి ఎందుకంటే ఐఎమ్ రిప్రజెంటింగ్ ద కింగ్ ద రూలర్ ఆఫ్ ద యూనివర్స్ హీ బిలీజ్ ద సేమ్ ఐ బిలీ ద సేమ్ వి సర్వ్ ద కింగ్ ద దైటీ వన్ అందుకు వి ఆర్ అన్స్టాపబుల్ అంట ఈ రోజు వరకు మా ఓడించిన సార్ ఎవరు లేరు ఆ నమ్మకం అంతే ఏ టాపిక్ అనివ్వండి ఒక్కరోజు కూడా అందరు అనుకుంటారు చాలా బుక్స్ తిరిగేసి చాలా ప్రిపేర్ వచ్చి కూర్చున్నా డిబేట్ అనుకుంటారు ఐదింటికి ఎవరైనా రాకపోతే నాలుగింటికి ఫోన్ వస్తుంది ఎక్కడ ఉన్నావు వాళ్ళని చోట వచ్చే రక్షణ నేను అడుగుతా దారిలో అన్న టాపిక్ వచ్చి అక్కడ అక్కడ చెప్తా అంటారు అక్కడ వెళ్ళి ఏంజల్ సిస్టరు వాళ్ళందరూ ఆ టీ టీ ఇచ్చి చేసేలకు ఇది టాపిక్ ఇది పలాన వక్త అంటాడు అన్న ఒక అరగంట టైం అని అన్న ప్రిపేర్ అవ్వాలి కదా అంటే అది మేము ఎక్కడ ప్రిపేర్ అయ్యి ప్రిపేర్డ్గా పోయి మాట్లాడి డిబేట్ ఒకట్లేదు మాది సో ఆయన విజన్ ఒకటే మనము ఐక్యతగా ఉండాలి డినామినేషన్స్ అన్ని పక్కన పెట్టేసి క్రీస్తు యొక్క ప్రేమను బట్టి ఈ కులంలో దాటి మతంలో దాటి క్రీస్తు చూపిన మార్గంలో క్రీస్తు యొక్క మానవతావాదం దగ్గరికి అందరినీ తీసుకొచ్చి ఆ దృక్పథం కంటే మేలైన దృక్పథం ఏది లేదు ఆయన తెగ బాధపడేవాడు అంబేద్కరిజం అని కమ్యూనిజం అని మన యువతను చేరబట్టుతున్నారు మన పెద్దలు గ్రహించలేకపోతున్నారు అన్ని ఇజంల కన్నా అసలు తిరుగులేనిజము యేసుప్రభ యొక్క దృక్పథం అతని యొక్క ఐడియాలజీ ఆ ఇజంలో మన యువత నడవాలా మన యువత పొలిటికల్గా ఉండాలా మన యువత అడ్మినిస్ట్రేషన్లో ఉండాలా మన యువత మన జస్టిస్ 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 ఇచ్చే చోట జస్టిస్ రంగంలో ఉండాలి అంటే న్యాయ న్యాయ రంగంలో ఉండాలా మన యువత పోలీస్ రంగంలో ఉండాలా మన యువత వైద్య రంగంలో ఉండాలా మన యువత కుటుంబాలను కట్టే విధంగా ఉండాలా ఇలా ఇన్ని విధాలుగా ఆలోచించే వ్యక్తి అతను ఆయన పరిచర్యలో నేను ఒక్క పరిచయా పాలి బాగా ఆ పాలిటిక్స్ అండ్ పాలమిక్స్లో ఆయన పరిచయలు ఇది ఒకటే కాదు పలు రకాలైన పరిచర్యలు ఇప్పుడు ఈరోజు అందరూ అంటారు మా వదిలిచ్చి మాట్లాడేట్లే తెలుసు ఆయన ఆమెకు ఏమప్పగించాడనేది కామోస్ట్ అయిపోయాను కర్తజ ఇంకా లేదు ఇదే పిల్లకి ఎప్పుడు చెప్పాడి కానీ కలుసుకుంటాం తప్పకుండా